మమ్మల్ని
ఏమనుకున్నావే అత్తయ్య,
అత్తోరత్త
ఏమనుకున్నావే అత్తయ్య?
మమ్మల్ని ఎవడుకున్నావే అత్తయ్య, మమ్మల్ని ఎవడుకున్నావే అత్తయ్య.
ఇంటి కోడలము కొత్త కోడలము,
ఏవో అత్త ఇంటి గోడలమా కొత్త గోడలమా,
ఇంటి కోడలము కొత్త కోడలము,
ఏవో అత్త ఇంటి గోడలమా కొత్త గోడలమా,
కొత్తగా వచ్చాము పాపానికి.
ఎవడుకున్నావే అత్తయ్య, మమ్మల్ని ఎవడుకున్నావే అత్తయ్య.
ఏమనుకున్నావే అత్తయ్య, ఏమనుకున్నావే అత్తయ్య?
ఎవడుకున్నావే అత్తయ్య, మమ్మల్ని ఎవడుకున్నావే అత్తయ్య.
ఏ బాబా జగన్ ఊపిరి అయిపోతుంది.
పడుకుని వచ్చాడు కదా.
ఒరే అత్తయ్య, ఒరే లోపల నుంచి బయటికి రాయే.
అమ్మా కోడలారా, అమ్మా కోడలారా.
అమ్మా బామ్మ అంటున్నాడు ఆశ అయితే కానా? ఒరే అచ్చూసి రాంభద్ర ఊరి మీద వదిలేస్తావు కొడుకుని.
ఆహా,
ఇదిగో అచ్చూసి రాంభద్ర వదిలేసావు. ఈ కొడుకు ఏమైనా ఏమైనా
నా చిన్నారు కొడుకు శ్రీ వెంకటరమణ ఏం చేశాడు తల్లి?
ఏం చేయలేదమ్మా.
ఆ
ఈ కొడుకు ఏమైనా ఎల్లుల్లిపోయి రేకాడు ఎప్పుడు మీద కొబ్బరి మొక్క. అత్తయ్య మా పాటు వాళ్ళు ఉంటే బద్దలు కూడా ఇస్తాడే బాబా.
ఆ అమ్మా కోడలారా, నా చిన్నారు కొడుకు శ్రీ వెంకటరమణ ఏడుకలు సిల్లెట్టారా?
ఏమ్మా అవునే
నా కొడుకు అల్లడి పనులు చేయడమ్మా, ఆడవాడి జోళ్ళకి వెళ్ళడమ్మా, ఆడపిల్లలు ఎలాగుంటున్నాడు అసలు తెలియదే తల్లి.
ఏం అసలు ఎక్కడ నాయమ్మ నాయమ్మ కాకి పిల్ల కాకి ముద్దని ఈ కొడుకు నీకు ముద్ద అయితే అయ్యి ఉండొచ్చు.
ఏయ్ ఏంటి ఇందాక నుంచి జాయిగా మాట్లాడితే నోటి రోజులు మాట్లాడతారేంటి?
ఏమా ఒలే ఒలే అలా కాదు, గొడవ కొత్తారా అమ్మా? పర్లేదు కొప్పు తీసి కొప్పు వండేస్తాం రా.
ఒరేయ్ సాయి తెల్లారులే, నా గురించి మీకు సరిగ్గా తెలియదు.
ఏ
నా చిన్నారు కొడుకు శ్రీ వెంకటరమణ మీ ఏడు కలుగులు చిల్లెట్టారు అన్నారు కాబట్టి ఒక్కసారి నా దగ్గరికి వెళ్తాను, కేకసి అడుగుతాను.
అడుగమ్మా అడుగు
నిజంగా కానీ మీ ఏడుకలు చిల్లెట్టారు అనుకో, వారి పోగొడితే ద్రాక్షారామ కంసెట్టు కొట్లకి వెళ్ళి మీ ఇద్దరికి హోల్సేల్ బిల్లులు రెండు తెచ్చి కొలిచిస్తాను.
అనుకో. వెళ్ళి అలాగే
లేకపోతే మీ దగ్గర గ్లాసు కొట్టకుండా వెళ్ళిపోతాను.
కేకే. మరి కొడుకు ఎక్కడ ఉన్నాడు? ఇలా కేకే.
మీరు ఒకసారి పక్కెళ్ళండి. ఒరే రమణ
బాబు వీరేసు
సన్నాసురే బాబు రమణ,
మమ్మీ,
బా ఎంత అందరం నీకు.
ఏ మమ్మీ, ఏ అమ్మా, ఏమ్మ పాలెత్తవా
ఒరే బాబు రమణ, రే రమణ, రే బాబు రారే బాబు రమణ.
అమ్మా, ఏ అమ్మా,
అతని కోడలంట, కొత్త కోడలంట, ఆ ఏడో కళ్ళు సిల్లెట్టావంటే ఏంట్రా?
ఎవరమ్మా మన వీధిలోకి ఎవరైనా చుట్టాలు వచ్చారు కొత్తగానే?
చుట్టాలు వచ్చారంట.
చుట్టాలేనే వీళ్ళిద్దరునే.
రే అత్తని కోడలంట, కొత్త కోడలంట, ఆ ఏడు కళ్ళు సిల్లెట్టావంటే ఏంట్రా?
ఓయ్ రామ రామ, నేను అటువంటి పని చేయలేదమ్మా.
ఆడపిల్లల జోలికి
అసలు ఆడపిల్లలంటే ఎలా ఉంటారో కూడా తెలియదమ్మా. నిన్ను తప్పించి ఎవరినైనా ఎప్పుడైనా చూసానమ్మా?
అయ్యి బాబు నాయన, నువ్వు స్టార్టింగ్ లో తప్ప అసలు అమ్మాయిలు ఎలాగుంటారు నీకు అసలు తెలియదురా.
బాబు ఆడవాళ్ళంటే ఎలా బాబు నువ్వు?
ఒకసారి పక్కెళ్ళు.
రాదమ్మా.
ఆడవాళ్ళంటే తెల్ల బాబు నీకు.
ఒరే బాబు రమణ పక్కెళ్ళరా. అమ్మా కోడళ్ళారా,
ఏమమ్మా ఏ ఏమ్మా ఏ
అయ్యి బాబు ఎలాగున్నారే బాబు మీ ఇద్దరనే. అమ్మా కోడళ్ళారా, నా చిన్నది కూడా శ్రీ వెంకటరమణ మీ ఏడు కలిసి సిల్లెట్లేదంట, మిమ్మల్ని ఎప్పుడు చూడలేదంట, మీరెవరూ తెలియదంట, మీ జోలికే రాలేదంట ఎవరు అంటున్నారు.
ఏమ్మా ఓలే అత్తయ్య, ఈ ఏడు కాలం సిల్లు అర్థమే కాకుండా నీ కొడుకు ఏం చేశాడంటే మా పాలు తాగాడి, మా పాలు తాగాడి,
ఆ ఏం చేశాడు?
ఏ పాలు ఎవరు పాలు
మా పాలు తాగాడి, మా పాలు తాగాడి.
ఎవరు పాలు ఎక్కడ పాలు?
ఎవరు పాలు తాగుతాడు?
పాలు తాగాడా?
పాలు తాగాడే.
ఎవరు?
అయ్యో మావే.
మీ పాలు తాగాడాడు?
ఏ నీ కొడుకుని అడుగు, నీ కొడుకుని అడుగమ్మా, తాగాడే లేదో.
ఒరే బాబు, రే పాలు తాగావా?
అమ్మా ఓయ్ యా మమ్మీ, అమ్మ తాగినమ్మా.
ఏ పాలు?
దీని పాలు తాగినమ్మా. దీని పాలు చాలా తీయగా ఉన్నాయి.
మా బాబా thank you.
దీని పాలు దీని కొంచెం బీపీ ఉన్నట్టు సప్ప సప్పగా ఉన్నాయి. అంటే నమ్మా ఎల్లు పాలు అంటే ఎల్లు పాలు కాదు, లోయ కడవలో పాలు తాగినమ్మా.
ఓ ఉట్టు మీద పాలా?
ఉట్టు మీద పాలైతే మా పాలు కదా, కడవలో పాలైతే మా పాలు కదా, ఏ పాలైతే మా పాలు కాదమ్మా.
అది కాదు కాదు కాదు, ఆ కుర్రోడు ఉన్నాడు కదా, ఆ కుర్రోడు అంటున్నాడు
ఏమ్మా? ఏ కుర్రాడు?
ఏంటి పచ్చడి వేసుకున్నాడా?
మీ ఇద్దరు పాలేగా తాగేయడేమో అంటున్నాడు.
ఎవరు ఆయన? ఆయన చెప్తాను పర్సనల్ గా చెప్తాను.
ఇంకో వెనకాల ఉన్నాడు. పర్సనల్గా చెప్తారేటి? పోలేమ్మా,
అమ్మా నా చిన్నారు కొడుకు శ్రీ వెంకటరమణ ఏడుగాలు చిల్లట్లేదంట, మీరెవరో తెలియదట.
ఏమ్మా? ఒలే అత్తయ్య, ఒలే అలా కాదే బాబు, మేము ఎవరో తెలీదు,
ఆ కాయకమ్మన్నావు కదా, ఆ
ఎక్కడ చూడలేదు, చుట్టాలు వచ్చారా?
చూడలేదు, చుట్టాలు వచ్చాం బాబు, నీకు పప్పలు తెచ్చి పెడతా ఉండు.
చూడలేదు. ఏంటయ్యి?
ఏంటయ్యా గోరిటుకులు అది గవర్నమెంట్.
గోరింటికిలా? గోరింటిలా ఏం చూడలేదమ్మా నేను అసలు.
చూడలేదా?
అమ్మా అలా కాదమ్మా పేరమత్తయ్య, నీ కొడుకు మా బాండవారు బద్దలు కొట్టేసాడు, మా పైట్లు అట్టుకు లాగాడు.
ఆ ఆ ఏంటమ్మా? ఆ మీ నా చిన్నారు కొడుకు, చిన్నారు కొడుకు నా వెంకటరమణ ఏడుగాలు చిల్లెట్టారా?
నీ కొడుకే. అవునత్తయ్య.
అమ్మా గోడలారా, ఒరే బాబు రమణ, ఒరే బంగరా నా కొడుక, నువ్వు బంగరా
ఏ
రావణ జోలికి నువ్వు ఎల్లదరా.
పక్కగరా ఎక్కడ కానుగో పక్కగరే.
నువ్వు వెళ్ళొద్దు.
బాబు రమణ, ఒరే నువ్వు రమాయవతారమణ రాజా వేలు రామాయవతారమణ గురు గురు సేవ.
రాజా వేలు
బాబు రమణ, నువ్వు కౌసూరి సభలోరా రాయ భార్యములోని రక్షించే పాండవులకి వరమాలు ఇచ్చేవు.
రచించి బాండలకు వీరబాండవులు.
రా కౌసూరి సభలో రాయ భార్యములు రక్షించే పాండవుల వరం ఇచ్చి యుద్ధాన్ని కాబట్టి దేశ విప్పించిన కొడుకు నాకు తెలుసు గాని ఈ అతడు కోళ్ళకేం తెలుసురా? ఒరే రమణ, ఒరే పంగకరణ కొడుక, నువ్వు పంగకరా, నువ్వు పంగకరా.
బగరాడ
అమ్మా కోడలారా, టైం అవుతే బారైపోయింది.
250 అయిపోయింది.
అమ్మా మీరు వెళ్ళండి కోడల్లా, మీరెళ్ళి రావాలి, మీరెళ్ళి రావాలి కోడల్లా.
ఎలానే
మా కోడలారా, మీ ఏడుకలు పట్టుకుని మీ అత్తవారింటికి వెళ్ళండి. కానీ ఇన్నాళ్ళ దాకా మీ పంపనూరు బలములు ఎలాగ మసులారో, ఎలా తిరిగారో, ఎలాగ ఉన్నారో నాకు తెలియదు. ఇవాళ పంపనూరు పాలు వచ్చాం కాబట్టి ఒక మాట చెప్తాను. ఆ మాట మీ అత్తవారింట్లోకి వెళ్ళిన తర్వాత మర్చిపోకండమ్మా.
అవును.
అమ్మా కోడలారా, ఇక్కడ మీ అమ్మను సోచేనట్టు అదే చూడండి. నాన్నను సోచేనట్టు మావే చూడండి. మీ పుట్టింటి కాడ మీ అమ్మని ఎలా చూస్తున్నావో అత్తవారింటికి వెళ్ళక మీ అత్తగారిని ఎలా చూడాలి.
అవునమ్మా.
పుట్టింటి కాడ మీ నాన్న ఎలా చూస్తున్నావో మీ అత్తవారింటికి వెళ్ళాక మీ మామగారిని కూడా అలా చూడాలి. కోడలారా, మీద చెయ్యమ్మా. నచ్చితే నా తల్లి మెచ్చుకుంటారే.
వేల వేల
పిల్లల మీద చెయ్యద్దమ్మా. నచ్చితే నచ్చకపోతే అంతే కాబట్టి అమ్మా కోడలారా, అంటే కోడల్లా మీరెళ్ళండమ్ము, మీరెళ్ళండి.
మెచ్చుకుంటారు, తిట్టేస్తారమ్మా. ఎలాంటి కోడల్లో మీరెళ్ళాడమా, మీరెళ్ళాడమా.
కోడలారా, మీ అత్తల్లో బుద్ధిగా ఉంది, మరి బుద్ధిగా ఉంది.
మీ అదెల్లా బుద్ధగా ఉండవా, బుద్ధగా ఉండవా.
ఒలే అత్తయ్య, వెళ్తాం కానీ ఇదిగో నీ కొడుకు ఇక్కడ అక్కడ పట్టుకున్నాడు కదా, ఈ నోట ఆ నోట మా ఆయన దగ్గర కానీ మా అత్తగారి దగ్గర కానీ వెళ్తే మా కాపురాలు కూడా నిలబెట్టాలి.
మరే. మరే.
అంటే కొత్త కడవలు ఇచ్చే కొత్త మొగుళ్ళు ఏమి ఇవ్వమని కాదు, మా కాపురాలు నిలబెట్టాలి అత్తయ్య.
అమ్మ వచ్చినప్పుడు ఇచ్చింది.
ఒలే, ఒలే, అత్తయ్య, ఇంకొక మాట ఏంటంటే ఈ ఏడు కాలమున నీ చిన్నారి శ్రీ వెంకటరమణ పెళ్లికి పెరుగున్నాడు అత్తయ్య.
ఏంటి తల్లి? మా ధర కూడా పెళ్లికి పెరిగిపోయా.
అయ్యయ్యో, పెళ్లికి పెరుగున్నాడు.
ఈ రోజుల్లో
తగిలిన కన్నే చూసి కళ్యాణం చెయ్యండి, వేడద్దగా పెళ్లి చెయ్యండి.
మరే.
ఆడికి చేస్తానే తల్లి.
ఇగో పెళ్లి చేయలేదనుకో నాలాడదా తీసుకెళ్ళిపోతారు.
అలా జరిగినది కానీ ఎలాంటే కోడల్లా మీరెళ్ళండమ్మా, మీరెళ్ళండమ్మా.
ఎలాంటి కోడల్లా మీరెళ్ళాడమా, మీరెళ్ళాడమా.
ఎలవే తల్ల బుద్ధిగా ఉండు, మరి బుద్ధిగా ఉండు.
అదెల్లా బుద్ధగా ఉండవా, బుద్ధగా ఉండవా.
బాబా ఈదికెళ్ళి ఏడుకొచ్చే రారేసి కన్నాతలు అంటున్నారట.
పేరు పెడుతున్నాడు. పెడుతున్నాడు. మొక్కుతున్నాడు. ఏమని?
ఒలి పేరమ్మ కొడుకేక నీకుందా లేదు? కొడుకేకే బుద్ధుందా లేదా?
పేరమావిడి కాగా దిగనాలేదు. పేరమావిడి కాగా బుద్ధనాలేదు.
మాట మాట పడ్డదట.
అవును.
నా చిన్నారి కొడుకు శ్రీవెంకట అన్న పని చేస్తున్నాడు.
అవును.
కళ్యాణం చేసామంటే ఎవరి రాజ్యాలు వారు ఎలుకుంటారు.
రాజా తేలుకుంటాడు. అవును.
కళ్యాణం చేసామనుకో అల్లరి చిల్లర బండిని కూడా మానేస్తారు.
మానేస్తాడు కదా. అవును.
తాగుమోతుడు ఉన్నాడు అనుకో,
కళ్యాణం చేస్తే తాగుమూడు ముందు మానేస్తాడండి.
తాగుతూ మానేసి టయ్యాన్ని ఇంటికి వస్తాడు పిల్లానికి భయపడి.
మరేనండి.
కళ్యాణం చెయ్యాలి.
అవును.
ఒక పేకాడినోడు ఉన్నాడు అనుకో, పేకాడతా మానేసి టయ్యానికి ఇంటికి వస్తాడు.
పిల్లవంగానే వచ్చేస్తాడు గమ్ముని. అవును.
అది కోడి పందాలు ఆడినాడు ఉన్నాడు అనుకో,
అయ్యి బాబు కోడి పందాలు జరిగి జరిగి పందాలు కూడా ఆపేసి వచ్చేస్తాడండి పిల్లల కోసం.
మా ఆవిడ వండ పెట్టదేమో అని టయానికి ఇంటికి వస్తాడు.
వస్తాడు.
కళ్యాణం చేయాలి. కళ్యాణం చేయాలంటే ఇంటికి పెద్దోడా రాజా కొడకా రాజు గోవిందరావు పైకి. నాకు అన్నతల్లి పేరు పిలుస్తుంది, నేను వెళ్తాను. ఆస్తుంటే దెబ్బలాడుంటే 500 లేకరాసారు.
6,000 నా ఒక్కడి మీద పడిపోతుంది.
ఈ లేక్షలు కూడా ఆరు రాజులు కొత్తరా సన్నపురం వచ్చారు.
అలాగా.
సన్నపురం వచ్చారు. ముందు గోయంలో ముందు గోయంరా ముందు గోయంరా ముందు గోయంరా ఎనకదమ్ముల్లా పట్టాలు వచ్చేస్తున్నారా. మా తల్లిగారు సంవత్సరాలు గారు ఎదురు చూస్తుంది. కొడుకు అమారి చాముడు వచ్చారు.
వచ్చారు. ఇద్దరు కొడుకులు.
నా కొడుకులు ఆరుగురు చక్రం పోయిన దయ చేయాలి. మా తల్లిగారి పేరమ్మదేవి ఆవు పాలుతోనే అన్నమ్మ భాగం తెచ్చి కూరలు
బాలగాడి అడవాడినవే
66 కూరలు వారి వారి పిండి వంటలు చేస్తుంది.
అవును.
వారింట్లో ఉంది.
ఆహా.
ఆరు మూరలు అట్టాకి తీసుకొచ్చి 12 తమలోగుల్లో కేసు పోయిన పడుతుందట.
అవును. అలాగా.
ఆ చుట్టాల పోలికన కూర వేసిందా, పలుకన వనాలేసిందా.
చేశారు.
తల్లి గారి వద్దకు వచ్చారు.
అవును.
అమ్మ పిలిపించే కారణాలు అయినా గోవిందరవి ఆరు రముల పిల్లలు పెద్దలు ఎవరు రాజ్యాల వారు ఎవరు భూముల వారే మీ చిన్నారి తమ్ముడు చిలకాల కన్నా
పిలిపించమన్నారు. వెళ్తా ఉన్నారు. వెళ్తా ఉన్నారు. అవునే.
తమ్ముడు తిరిగిపోయాడు.
చూడండి అమ్మా, ఒక 10 నిమిషాలు అమ్మవారు వస్తుంది. డొక్కలు బిందులు నీళ్ళు అన్ని తీసుకొచ్చేయాలి.
అవునమ్మా.
చూడండి అమ్మా, బిందులతో నీళ్ళు 9 బిందులు, చిన్న డొక్కలు తీసుకొచ్చండి. వేసండి, ఎదరెత్తరు వెనకాల ఎత్తరు వేసేయండి.
బీజులు
ముగ్గు పసుపు కుంకుమ అన్ని తీసుకురావాలి. ముగ్గు ముందు ముగ్గు తీసుకురండి. కొంతమంది 3 బిందె నీళ్ళు తీసుకురండి. రావాలి. చిన్న డొక్కలు చూడండి అమ్మా, డీజిల్ గట్రా ఎక్కడ ఉన్నా చూడండి. ఎక్కడ వేస్తారు, ఎక్కడ ఎత్తారు వేయండి. ఆ మాటలు పట్టుకున్న ఆయన ఈ ఆరుగురు రాజులు తల్లిగారి వద్దకు వచ్చారు. అమ్మా సముద్ర పుస్తకాలు తీసుకుని వీడు శనకల్లారా రావాలి.
ఎదురమ్మన్నారు.
అవసరం మీరు వెళ్ళండి.
ముగ్గు దండి అమ్మా, ఒకళ్ళు ముగ్గు దండి, పసుపు కుంకుమ ప్లేట్లు వేసుకోండి.
ఒకళ్ళు ముగ్గు తీసుకురండి. సరే జోలు తీసేయాలి రచన, జోలు తాతలు
జోలు తీసేయనాను, జోళ్ళు పాదరక్షణలు తీసేయండి.
వాణ్ణి శ్రీనివాస్ మహానుభావులు వాణ్ణి శ్రీనివాస్ గారు ఎర్రపోతల వాస్తవులు అంటే అమ్మవారికి నాయన
ఓ
ఈ మాటలు పట్టుకుని ఆరుగురు రాజులనమ్మా ఏం చేస్తున్నారా? వెళ్ళేరు వెళ్ళేరు ఎక్కడికే వెళ్ళారమ్మా? వెళ్ళేరమ్మా వెళ్ళినారు.
వెళ్ళేరు వెళ్ళేరు వెళ్ళారన్నారు, వెళ్ళినారు.
లావండి లబ్బండి కర్నూలండి కూర్చోండి లేచి చూస్తున్నారు
అదో జిల్లా, అదొక జిల్లా, అదొక జిల్లా. అమ్మా అరే మించి కిందకు వచ్చేస్తావమ్మా, నువ్వు పిల్లలు ఎత్తుకున్నట్టున్నావు.
లావండి లబ్బండి కర్నూలండి.
జిల్లా, అదొక జిల్లా.
చూడండి.
అదొక జిల్లా.
అరపండి.
అదొక జిల్లా.
తెలుగు రాజ్యాలని చూడజకల కన్యా.
తిరిగి చూశారు. చూడలేదు.
అదజకల కన్యా.
అవలేదు.
ఒక మాదిరి కన్య అయితే
మాకు నచ్చట్లేదండి. మాదిరి అంటే సూట్ అవుతుంది మాకేమి. అబ్బే.
బిందుతో నీళ్ళు తీసుకురావాలి నాయనా. మూడు యావయ్యా.
ఓయ్.
అరే తమ్ముడు.
ఓయ్.
మన ఇల్లు వెళ్ళి మన ఇంటికి వెళ్ళిపోయి అలాగే భారతల్లి గారి మాట పక్కన పెట్టి.
6 మాసాలు 18 రోజులు అయిపోయింది. మంచి రోజులు చూసిన మళ్ళీ వద్దాం తమ్ములారా. అవును.
ఈ అడవి రాజులు పడమాట రాజాలు పదమే పేరు.
అవునే.
ఏమయ్యా?
ఓయ్.
ఒక దయోజో చేత కరుణాము చేత.
పరమాడ రాజాల బాలావీటిరు. దైవయోగము చేత కారణమో చేత.
ఒక దయోజో చేత కరుణాము చేత.
అవునా?
పట్నము తగలు నదరా.
దైవయోగము చేత కారణమో చేత. ద్వారకాపట్నం.